అంటే యాక్చువల్గా చెప్పాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే వద్దనే వాళ్ళు ఎవరున్నారండి? ఇప్పుడు ఆయన తాడేపల్లిలో కట్టుకున్న ఆ ప్యాలెస్లో ఉన్నాడు అని అంటే వద్దని ఎవరన్నా అంటారా? మీరన్నారా? లోకేష్ అన్నాడా? నేనన్నానా? ఎవరు అనలేదు కదా.
లేదు.
ఆయనకి మొహం చెల్లటం లేదు. ఏంటి నాకు 11 సీట్ల, ఏంటి ఇలాగయింది ఏంటి, ఇది ఇందులో ఏదో గోల్మాల్ జరిగిందబ్బా అని మొదట్లో అనుకున్నారు. ఆ తరువాత ఈవీఎంల మీద నెట్టారు, ఈవీఎం ట్యాంపరింగ్ అని.
ఈవీఎం ట్యాంపరింగ్.
ఆ తర్వాత ఓటు చోరీ అన్నారు. ఏదో గందరగోళం గత్తర బిత్తర చేసుకున్నారు. ఇక ఆ విషయం కూడా పక్కకు దారి పట్టి వెళ్ళిపోయింది. దాని మీద కేసులు వేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన్ని వదిలేసి పక్క పార్టీలోకి వెళ్ళాడు. ఏ పార్టీల మీద అయితే ఆరోపణ చేసి ఆయన కేసులు వేశాడో ఆ పార్టీల్లోకి ఆయన వెళ్ళిపోయాడు. ఇక ఇందులో కేసు నడిపించే వాళ్ళు కానీ నడపగలిగే వాళ్ళు అని ఎవరు లేరు.